పొద్దుగాల లేవగానే చాయ్ తాగడానికి వచ్చిన, చాయ్ తాగుతున్నా. ఇంకేం, చేను దిక్కు తిరిగేసి ఏం చేస్తాం, ఇక ఇంటికి వెళ్ళిపోవాలి. బుక్కెడు అన్నం తినాలి, తినేసి మళ్ళీ పనికి పోవాలి. పని టైం అయింది, 8:40 అవుతున్నది. 15 నిమిషాలు, 20 నిమిషాలు ఉన్నది తిన. మార్నింగ్ ఇప్పుడైతే చాయ్ తాగడానికి వచ్చేసిన, నిన్నైతే Vlog అయితే తీయలేను. ఇగో పొద్దుగాల లేవగానే కట్టెలు తీసుకొని వచ్చిన, కట్టెలు తక్కువ పడ్డాయి మళ్ళీ బద్దలు. ఒకరోజు లేదా పొద్దు పొద్దున వచ్చేసి సెలవు ఉన్నప్పుడు పని చేసేసుకోవాలి, బద్దలు కొట్టాలి. అది కొన్ని తక్కువ పడ్డాయి, ఎన్ని తక్కువ పడ్డాయో చూపిస్తా వీడియోలో. ఇగో ఇంత దాకా అయితే అయింది. ఇక్కడ అక్కడ ఈ నుంచి ఇక కింద దాకా బద్దలు కొట్టాలి, వెనక సైడ్ కొట్టాలి. కొట్టేసి దీనికి ఒక డోర్ చేయాలి. ఒక డోర్ చేస్తే బాగుంటుంది, ఎందుకంటే ఏవి పోకుండా చేద్దాం. ఎట్లెట్లయితుందో చూసుకుంటూ వెళ్ళిపోదాం. కారు వస్తుంది. వస్తారా? లేట్ అవుతుందా? టైం అయితే 1 అవుతుంది. ఇది ఒక చౌకోటి ఎక్కించినాం, ఇది ఒక చౌకోటి చేసిన, ఇది ఒక చౌకోటి చేసినాం. ఇంకోటి ఉన్నది ఆడ, అండ్ ఇంకోటి ఉన్నది, అది కూడా చేసేయాలి పని ఈరోజు. ఈరోజు ఎట్లెట్లయితే వర్క్ అయితే నిన్నైతే వర్క్ చేసి చూపిస్తా. Vlog కొద్ది కొద్ది తీయడం అవుతున్నది. టైం అయితే 8:30 అవుతుంది, తింటున్నా. ఈరోజు అయితే Vlog కంటిన్యూ. చాలా రోజులు వీడియోలు తీయక ఎందుకు నేను చెప్తా. తినాలి. పప్పుచారు, చింతకాయల పప్పుచారు, ఈ అన్నం, ఇది తినాలి. తిన్నాక గేటికి పోవాలి, గేటికి పోయి చాయ్ తాగాలి.
మాంత నా కొడుకు దొంగలని
నీకే పట్టి, నీకే తినకే పట్టి.
మరి ఎవరితో ఎవరు ట్రాక్టర్
మాది.
తినకే పట్టి. బయట నడుస్తున్నాయి, బయట నడుస్తున్నాయి.
ఏమన్నా కాదు.
పట్టుకొని అమ్మ వేసుకొని.
మస్తు చేసినవి కాక.
నీకు అడిగిరా, వాళ్ళకి అడిగిరా?
నాకేమాడతావు పిచ్చలు వాడచ్చు.
ఏ పని చేస్తున్నామి? మా ఏడ పెడితే ముంగట వాడు.
పైసలు కావాలి వచ్చిన.
ఏమిటికి? నాకు పైసలు అంటే కష్టమే. వేరే వేరే అడుగు, నేను పైసలు అంటే కష్టం.
యానో తెలిసింది మీకు 50,000 లక్షలు.
మా మిత్ర మా టైం అయితే 11 అవుతున్నది. చాలా ఫిట్టింగ్ చేయక డోర్ ఫిట్టింగ్ పోతున్నాం ఈరోజు. ఎట్లెట్లయితుందో చూద్దాం గాయ్స్. సామాన్ అన్ని పెట్టేసుకున్నాం. సామాన్ అయితే ఇగో అన్ని పెట్టేసినాం.
చూడండి గాయస్, పండు అంటే పండు. ఏడున్నది చెట్టు, చిలుక కొరికింది. మనం తినొచ్చు, ఏం కాదు తిన్నంత వరకు. కరెక్ట్ టైం 3:30. ఏ మస్తు రోజులు తినక.
ఫోన్ చేస్తా.
ఇంకేం మంచిగా ఉన్నాయి. ఇట్లా డెమో చూపెట్టాలి నువ్వు.